శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మణధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం తత్సత్. విష్ణు సహస్రనామాల్లో మూడవ శ్లోకాన్ని ఈరోజు మనం చెప్పుకుందాం. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహవపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అని. యోగ యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహవపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అని ఇందులో 7 నామాలు ఉన్నాయి. ఇందులో మొదటిది యోగ, యోగాయ నమః అని. యోగస్వరూపుడైనటువంటి విష్ణుదేవునికి నమస్కారము అని అర్థం. యోగ మార్గము ద్వారా ఆయనని పొందగలం. యోగం అంటే ఏమిటి? యుజ్యతే ప్రాప్యతే అనేన ఇది యోగ. దేని ద్వారా ఆయనని పొందగలమో ఆ మార్గమే ఆయన అని అర్థం. కాబట్టి యోగాయ నమః అని. యోగము అంటే మరో అర్థం ఉంది. జ్ఞానేంద్రియాని సర్వాణి నిరుధ్య మనసా సహ ఏకత్వ భావన యోగ అని. అంటే జ్ఞానేంద్రియములను మనస్సుతో సహా నిరోధించి భగవంతుణ్ణి చేరుకోవడమే యోగము అని అర్థం. పంచేంద్రియాల యొక్క ఉధృతిని తట్టుకోవడమే చాలా కష్టం. ఈ కంటితో ఎన్ని చూడకూడదు చూస్తామో, ఈ చెవితో ఎన్ని వినకూడదు వింటామో, ఈ నాలుకతో ఎన్ని రుచులను చూస్తామో, అలాగే మిగతా ఇంద్రియాలు కూడా. ఈ పంచేంద్రియాల యొక్క ఉద్ధృతిని మనస్సుతో సహా నిరోధించి భగవంతుణ్ణి చేరుకునేటువంటి మార్గమేదో ఆ మార్గమే ఆ భగవంతుడై ఉంటాడు, ఆ విష్ణువై ఉంటాడు. కాబట్టి యోగస్వరూపుడైనటువంటి ఆ భగవంతుడికి నమస్కారము అని అర్థం. యోగము అంటే మరో అర్థం ఉంది, యోగ కర్మసు కౌశలం అని. అంటే చేస్తున్న పనిని నైపుణ్యంగా చేయడం, ఆ నైపుణ్యం ఏదో అది ఆయన.
విశేషం ఏంటంటే ఆయనంత నేర్పరితనం ఇంకెవరికి ఉండదు. ఎంచేతనంటే ఈ బ్రహ్మాండం అంతా కూడా అత్యంత నేర్పరితనంగా ఆయన నిర్మాణం చేస్తున్నాడు. ఆయన ఒక చామంతి పువ్వు చూడండి, అది నిన్న సాయంత్రం మొగ్గ దశలో ఉండి తెల్లారినప్పటికే అది చక్కగా అందమైనటువంటి రేకులు విప్పారి మధురమైనటువంటి సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంటుంది. ఈ నిర్మాణాన్ని ఎవరు చేస్తున్నారు? ఇంత నైపుణ్యం ఎవరికి వస్తుంది? ఆయన విశ్వకర్మ. విశ్వాన్ని అద్భుతంగా ఆయన నిర్మాణం చేస్తున్నాడు. కాబట్టి ఆయన యోగస్వరూపుడు. ఆయనే యోగాయ నమః అని. తర్వాత యోగ విదాం నేత, యోగ విధులందరికీ కూడా ఆయనే ప్రభువుగా ఉంటాడు. యోగ విధులు అంటే ఏమిటి? యోగ మార్గం ద్వారా భగవంతుణ్ణి చేరుకోవాలనేటువంటి తత్వాన్ని కలిగినటువంటి వారందరికీ కూడా ఆయనే నేత. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే ప్రాపంచిక విషయములందు వేటియందు కూడా చిక్కుకోకుండా నిరంతరము నాయందు అభిరుచితో ఎవరైతే నన్నే ఉపాసిస్తున్నారో వారి యొక్క యోగం యొక్క క్షేమాన్ని కూడా నేనే వహిస్తాను అన్నారు. కాబట్టి యోగ విదాం నేత. ఇక తరువాతది ప్రధాన పురుషేశ్వర అని. ఇందులో మూడు పదాలు ఉన్నాయి, ప్రధాన పురుష ఈశ్వర అని. ఈ మూడు కలిపి ఒకటే సమాసం. ఇందులో ప్రధానము అంటే ప్రకృతి అని అర్థం, పురుషుడు అంటే ఇక్కడ జీవుడు అని అర్థం, ఈశ్వరుడు అంటే ప్రభువు. అంటే అటు ప్రకృతికి ఇటు జీవుడికి కూడా ఆయనే ప్రభువై ఉంటాడు. ప్రకృతి అంటే భూమి, అగ్ని, నీరు, వాయువు, ఆకాశం అనేటువంటి పంచభూతాత్మకమైనటువంటిది ఈ ప్రకృతి. ఈ ప్రకృతికి బందీ అయి ఉంటాడు జీవుడు. ఇప్పుడు బందీ చేస్తున్న దానికి, బందీ అయిపోతున్నటువంటి వారికి ఇద్దరికీ కూడా ఆయనే ప్రభువుగా ఉంటాడు. కాబట్టి ఆయన ప్రధాన పురుషేశ్వర, ప్రధాన పురుషేశ్వరాయ నమః అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతి పదం అని నారసింహవపుషే నమః అని. నరస్య సింహస్య చ అవయవాన్ యస్మిన్ లక్ష్యంతే తద్వపుః యస్య నారసింహవపుః అని. అంటే నరుడు యొక్క సింహము యొక్క శరీర లక్షణములు ఏ శరీరమునందున్నవో అది నారసింహవపుః అని. ఇక్కడ విష్ణువుకి అనేక రూపాలున్నాయి. దశావతారాల్లో మిగిలిన అవతారములు అన్నీ ఉంటుండగా ఈ నృసింహస్వామి వారి యొక్క రూపాన్ని దర్శనం చేయించడానికి ఒక అద్భుతమైనటువంటి విశేషం ఉంది ఇక్కడ. నృసింహస్వామి వారి యొక్క రూపం అసలు సాక్షాత్ పరబ్రహ్మ తత్వాన్ని ఆవిష్కరించడానికి వచ్చినటువంటి రూపం అది. ఎంచేతనంటే అసలు ప్రారంభం విశ్వం విష్ణు వషట్కార అని ప్రారంభమైంది. విశ్వం విష్ణు, ఈ విశ్వాకారుడు ఆయనే, విష్ణు సమస్తమునందు వ్యాపించి ఉన్నటువంటి, అంతటా వ్యాపించి ఉన్నవాడు ఆయనే అని చెప్తున్నారు. కాబట్టి అంతటా వ్యాపించి ఉన్నాడనేటువంటి విశేష లక్షణాన్ని ఆవిష్కరించడానికి వచ్చినటువంటి రూపమే నారసింహ వపుహు అనేటువంటి రూపం. అంచేత నృసింహస్వామి వారి యొక్క రూపాన్ని తీసుకున్నారు. ఎంచేతనంటే హరి సర్వాకృతులంగలండనుచు ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండి నచ్యుతుడు అంటారు. అసలు అంతటా ఉన్నాడు విష్ణువు అంటాడు ప్రహ్లాదుడు. అసలు ఎక్కడా విష్ణువు లేడు అంటాడు ఆయన తండ్రి హిరణ్యకశిపుడు. తన తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుని సంహరించిన తర్వాత విష్ణువు పైన నేను దండెత్తాను, నా భయానికి ఆయన ఈ లోకాన్ని వదిలి ఎప్పుడో పారిపోయాడు, కాబట్టి విష్ణువు అనేవాడు లేడు అంటాడు ఆయన. ఇప్పుడు అంతటా విష్ణువు ఉన్నాడనేటువంటి భావనతో నిండి ఉన్నటువంటి తన భక్తుడైనటువంటి ప్రహ్లాదుడి కోసం ఆయన రావలసి ఉంది. ఇక రెండవది ఏంటంటే హిరణ్యకశిపుడు కూడా ఆయన యొక్క భక్తుడే. మీకు ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. హిరణ్యకశిపుడు ఎవరో కాదు, ఆయన యొక్క ద్వారపాలకులైనటువంటి జైవిజయుల్లో ఒకడు. ఒక శాపవశం చేత ఆయన రాక్షస శరీరాన్ని పొందాడు. శరీరం అయితే రాక్షసుడిదే, కానీ అందులో ఉన్నటువంటి జీవుడు విష్ణు భక్తుడు. కాబట్టి ఆయన ఏం కోరుకున్నాడు? ఎలాంటి విష్ణువు చేత తాను చనిపోవాలో ఆయన నిర్ణయించుకున్నాడు. ఏ ద్వంద్వములు లేనటువంటి విష్ణుదేవుడే తనను సంహరించాలి అని కోరుకున్నాడు. ఎలా కోరుకున్నాడో చూడండి. నరుడితో చావకూడదు, జంతువుతో చావకూడదు అని కోరుకున్నాడు. అంచేతని నరసింహుడై వచ్చాడు ఆయన. ప్రాణం ఉన్నవాటితో చావకూడదు, ప్రాణం లేని వాటితో చావకూడదు. అంచేత గోళ్ళుతో చంపాడు ఆయన్ని. పగలు చావకూడదు, రాత్రి చావకూడదు, అంచేత సంధ్యా సమయంలో చంపాడు. ద్వంద్వములు కాని వాటిని అన్నింటినీ ఆయన కోరుకున్నాడు. అదిగో ఆ ద్వంద్వములు కానివన్నీ ఆయనే నిర్ణయించుకొని వచ్చాడు ఆయన. తాను ఎలా చనిపోవాలో నిర్ణయించుకున్నటువంటి హిరణ్యకశిపుడి కోసమని వచ్చాడు. అంతటా భగవంతుడు నిండి ఉన్నాడనేటువంటి తన భక్తుడి యొక్క మాటను కూడా రుజువు చేయడం కోసం వచ్చాడు. నారసింహ వపుషే నమః అని నామం ఆయనకి వర్తిస్తుంది.
ఇక శ్రీమాన్, శ్రీమతే నమః అని. శ్రీమాన్ అంటే సర్వమంగళస్వరూపుడైనటువంటి విష్ణుదేవునికి నమస్కారం. శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవితో కూడి ఉన్నవాడు శ్రీమాన్ అని అర్థం. తన హృదయమునందు ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవిని ధరిస్తూ ఉంటాడు. కాబట్టి శ్రీమాన్ అనే నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతది కేశవ, కేశవాయ నమః అని. కశ్చ అశ్చ ఈశశ్చ ఇది కేశవ. కకారం బ్రహ్మవాచకం, అకారం విష్ణువాచకం. ఈశ అంటే శివుడు. సృష్టి స్థితి లయాత్మకుడైనటువంటి వాడు కేశవుడు. కాబట్టి కేశవాయ నమః. ఇంకా కేశవ అనే శబ్దానికి మరో అర్థం కూడా ఉంది. కేశములు అంటే కిరణములు అని అర్థం, అంటే కాంతి స్వరూపుడు అని అర్థం. ఈ జగత్తులో ఉన్నటువంటి కాంతి అంతా కూడా ఆయనే. సూర్యుడు, చంద్రుడు మొదలైనటువంటి సమస్త గ్రహాలకి కూడా ఆయన నుండే కాంతి వ్యాపిస్తూ ఉంటుంది. కాబట్టి కేశవ, కేశవాయ నమః అని అర్థం. ఇక చిట్ట చివరి పదం పురుషోత్తమ అని. పురుషోత్తముడు అంటే పురుషులలో ఉత్తముడు అని అర్థం. పురుషుడు అంటే ఎవరు? జీవుడు. ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి ఈ జీవుడు రెండు వస్తువుల మిశ్రమంతో ఉంటాడు ఆయన. ఒకటి నాశనమైపోయేటువంటి పాంచభౌతిక ప్రకృతి ఒకటి, ఎప్పటికీ నాశనం కానటువంటి ఆత్మరూపం ఒకటి. పరమాత్మయే అనేక జీవుల యందు ఆత్మస్వరూపుడుగా కనిపిస్తూ ఉంటాడు. ఉదాహరణకి ఎండలో ఉన్నటువంటి వివిధ పాత్రల్లో సూర్యుడు కనిపిస్తూ ఉంటాడు. అన్ని పాత్రల్లోనే కనిపిస్తున్న సూర్యుడు అన్ని విధాలుగా లేడు, ఉన్నవాడు ఒక్కడే సూర్యుడు. అలాగే ఆ పరమాత్మ అన్ని జీవుల యందు కూడా ఆత్మస్వరూపుడై కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి పురుషోత్తమ అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక్కడితో విష్ణు సహస్రనామాల్లో మూడవ శ్లోకం పూర్తయింది. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ అని. ఇక తరువాత నాలుగో శ్లోకాన్ని తర్వాత ప్రారంభిద్దాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.